Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగం అపోస్తులైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం, 5వ వచనం. ఈ రెండు వచనాలు మనం చదువుకుందాం. అపోస్తులైన పౌలు గారు ఇలా రాస్తున్నాడు: కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీయూ చేయక వినయమైన మనసు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యునిగా ఎంచుకొనుడి. క్రీస్తు యేసుని కలిగిన మనస్సు మీరును కలిగిండుడి. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి నీ వంటి మనస్సు మాకు అనుగ్రహించి ఈరోజున ఎవరైతే ఆశతో నీ సన్నిధిలోకి వచ్చారో వారి జీవితంలో అద్భుతాలు చేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. వ్యర్థమైన వాదాలకు వెళ్ళొద్దు ప్రియులారా. వ్యర్థంగా వాదించే కంటే వినయంగా ఓడిపోవటమే మంచిది. వ్యర్థంగా వాదించొద్దు, వినయంగా ఓడిపోండి. ఒక సాయంత్రం వేళ ఇద్దరు స్నేహితులు మాట్లాడుకుంటూ, ఆహా ఆకాశం ఎంత పెద్దదన్నాడంట ఒక ఆయన. అంటే రెండో ఆయన అన్నాడంట, అవును అంత నేల అంతగా పచ్చిక బయలు నాకుంటే ఎంత బాగుంటుంది, ఆకాశమంత నేల ఆకాశమంత పచ్చిక బయళ్ళు ఉంటే ఎంత బాగుంటుంది అని చెప్పాడంట ఒకడు. రెండోవాడు అన్నాడంట, ఆహా ఆకాశ నక్షత్రాల వలె నాకు విస్తారమైన గొర్రెల మందలు ఉంటే ఎంత బాగుండేది అని అంటా ఉన్నాడంట మొదటివాడు. రెండోవాడు అన్నాడంట, సరే మరి నీకు అంత గొర్రెల మంద ఉంటే, అంత ఆకాశ నక్షత్రాలంత గొర్రెల మందలు దొరికితే ఎక్కడ మేపుతావు, మేపటానికి నువ్వేం చేస్తావు అని మొదటివాడు ప్రశ్నించాడంట. అప్పుడు రెండోవాడు అన్నాడంట, దానికేంటి, నీకు ఆకాశమంతా పచ్చిక బయలు దొరుకుతాయన్నావు కదా, దానిలో నేను మేపుకుంటాను అన్నాడంట ఈయన. అప్పుడు అన్నాడంట మొదటివాడు, ఇది ఎలాగా, నా పచ్చిక బయల్లో ఒక్క గొర్రెను కూడా అనుమతించను, అలాగ వచ్చినడలా కాళ్ళు విరగొడతాను, వచ్చిందా చచ్చింది అన్నాడంట. అంతే సంగతి. ఇద్దరి మధ్యలో పెద్ద తగాదా జరిగింది. ఇతని వద్ద పచ్చిక బయలు లేదు, అతని వద్ద గొర్రెలు లేవు. కానీ భయంకరంగా వాదించుకుని ఘర్షణ పడి వ్యర్థమైన తగాదాలు, వ్యర్థమైన చింతలు, వ్యర్థమైన వాదాలు పాపంలోకి నడిపిస్తాయి. మరి ఒకరినొకరు కొట్టుకునేటువంటి స్థితికి అది చాలా భయంకరమైన స్థితికి వెళ్ళింది. ముగింపు ఎలాగున్నా కానీ మనకు అనవసరం, కానీ ఇంకా అది ఒకరినొకరు పొడుచుకున్నారో చనిపోయారో ఏదేమైనా కానీ లేని దాని కొరకు పోరాడుకుంటున్నారు వాళ్ళు. ఆకాశమంతా పచ్చిక బయలు ఈయనకి లేనే లేదు, నక్షత్రాలన్నీ గొర్రెలు ఆయనకి లేవు, ఏది లేదు. ఊహాగానం, వ్యర్థం, అనవసరమైన విషయాలు, ఊహాగానాలు. ఈరోజున అనేక జీవితాల్లో, అనేక కుటుంబాల్లో విచ్ఛిన్నమైపోవటానికి కారణం ఇదే.
ఇటువంటి విషయాల్లోనే. అందుకనే చెప్తున్నాడు కదా ఆయన అపోస్తలుడైన పౌలు గారు, కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమియూ చేయక వినయమైన మనసు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడిని ఎంచుకొనుడి. ఏం చేయాలంట? నీ దగ్గర కోటి రూపాయలు ఉన్నా సరే 1,00,000 రూపాయలు ఉన్నటువంటి వ్యక్తి గొప్పవాడు అని చెప్పి నువ్వు ఎంచాలంటండి. ఎలాగవుతుంది ఇదంతా కూడా అంటే దేవుని వాక్యం తెలిసినప్పుడు మాత్రమే చేయగలుగుతాం. తనకంటే యోగ్యుడని ఎంచుకొనుడి, తనకంటే యోగ్యుడు, నాకంటే యోగ్యుడు అని. అందుకని నేనే గొప్ప, నేనే గొప్ప అది కాదు. వినయ మనస్కులు ధన్యులు, వారి ఘనతను స్వతంత్రించుకుంటారు. వ్యర్థమైన వాదాలకు వెళ్ళే కంటే వినయంగా ఓడిపోవటం మంచిది. నా జీవితంలో ఒక సంఘటన మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి మీరు చాలాసార్లు వినే ఉంటారు. నాకు ఒకసారి ఒక సేవకుడు ఫోన్ చేశాడు. నేను అప్పుడు ఒక సాక్ష్యం పెట్టాను. ఏంటంటే, ఒక 23 సంవత్సరాల అబ్బాయి మేనేజర్ అయిపోయాడు. ఎలా అయిపోయాడంటే, ఆయన ఎగ్జామ్స్కి వెళ్తున్నప్పుడు ఒక పేపర్లో రాసి పెట్టుకున్నాడు, నాకు ఇన్ని మార్క్స్ రావాలి, ఇంటర్వ్యూలో ఇన్ని మార్క్స్ రావాలి, ఇదంతా రాసి పెట్టుకున్నాడు. అతను ఏదైతే రాసి పెట్టుకున్నాడో ప్రిపేర్ అయ్యాడు, వెళ్ళాడు, ఎగ్జాక్ట్గా అవే మార్కులు వచ్చాయి. చాలా ఉన్నతంగా ఎగ్జామ్ పాస్ అయ్యాడు. చక్కగా 23 సంవత్సరాలకి మేనేజర్ అయ్యాడు. ఇది విన్నటువంటి ఆయన కోపం వచ్చింది. నువ్వు ప్రజలందరినీ పాడు చేస్తున్నావు, డిసీవ్ చేస్తున్నావు, నాశనానికి నడిపిస్తున్నావు. రాసుకుంటే ఉద్యోగాలు వస్తాయా, చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయా? కాబట్టి ఇలాగ రాసుకుంటే నువ్వు బ్యాంక్ మేనేజర్ అయిపోయాడు, నువ్వు సాక్ష్యాలు పెడితే మరి చదువుకున్న వాళ్ళు అందరూ చదువు మానేస్తారు, రాసుకుని కూర్చుంటారు కదా, ఇలా జరుగుతుందా అంటే అదే బైబిల్లో ఉన్నది కదండి, నమ్మటి నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమే. అతను నమ్మాడు, ఇన్ని మార్క్స్ రావాలి దేవుడిస్తాడని రాసి పెట్టుకున్నాడు, కాబట్టి అలా జరిగింది. అంటే నో నో నో, ఇది కాదు, సబ్జెక్ట్ రాదు నీకు, నీకు సబ్జెక్ట్ లేదు, నీకు డాక్టర్ తెలియదు, నీకు వాక్యం తెలియదు, కాబట్టి మనం డిబేట్ చేద్దాం, నేను నిన్ను ఓడిస్తాను, నీకేమీ రాదని నిరూపిస్తాను అని ఆ సేవకుడు నాతో అన్నాడు. నేను వెంటనే అన్నా, డిబేట్ అంటే మళ్ళీ చాలా సమయం మళ్ళీ వృధా అవుతుంది, ఇదంతా కలవటం ఇదంతా కూడా. సో మీరు ఏమంటున్నారు, నన్ను కరెక్ట్ చేయాలంటున్నారు. ఎస్, నేను కరెక్ట్ అయిపోయాను. మీరు డిబేట్ చేసి నన్ను ఓడించాలంటున్నారు. దేవునికి స్తోత్రం, మీరు ఆల్రెడీ నన్ను ఓడించేశారు, నేను ఓడిపోయాను, నా దగ్గర సబ్జెక్ట్ లేదంటున్నారు, కాబట్టి నేను ఓడిపోయాను, మీరు నెగ్గేశారు, నేను మీకు సర్టిఫికెట్ ఇచ్చేస్తున్నాను, మీరు నేను ఓడిపోయినట్లుగాను నన్ను ఓడించినట్లుగా మీరు నెగ్గేసినట్టుగా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు సెలబ్రేషన్ చేసుకోండి, మీరు నెగ్గినట్లుగా. మీరు అదే రూమ్లో కూర్చుని అక్కడే కూర్చుని సెలబ్రేషన్ చేసుకోండి, నేను ఓడిపోయినటువంటి వ్యక్తిగా వేల మందిలో వాడబడతాను అని చెప్పి నేను యాక్సెప్ట్ చేసేసాను ఓడిపోయినట్లుగా. అంతే, అక్కడితో సమస్య సాల్వ్ అయిపోయింది. ప్రియులారా, ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, వ్యర్థమైన వాదాలకు వెళ్ళిపోయే కంటే వినయంగా ఓడిపోవటమే మంచిది. దాని ద్వారా దేవునికి మహిమ, నీకు మనశ్శాంతి వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి జ్ఞానం ఇచ్చి నడిపించి బలపరచును గాక. ఆమేన్.